ఆల్రెడీ సిరీస్ ఫలితం డిసైడ్ అయిపోయాక నామమాత్ర మ్యాచ్లో మజా ఏముంటుందిలే అని ఆఫ్ఘన్తో మూడో టీ ట్వంటీ చూడకుండా వదిలేసిన వాళ్లను చూసి ఖచ్చితంగా జాలిపడాలి. ఎందుకంటే ఆ రేంజ్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు మిస్ అయ్యారు కాబట్టి. మ్యాచ్ మొదటి నుంచే డ్రామాకు ఎంటర్టైన్మెంట్కు కొదవే లేదు. భారత్ మొదట బ్యాటింగ్కు దిగింది. ఇన్నింగ్స్ తొలి ఓవర్లో రోహిత్ శర్మ ఓ షాట్ను ఫైన్ లెగ్ దిశగా ఆడాడు. ఫోర్కు వెళ్ళింది. కానీ ఎంపైర్ మాత్రం లెగ్ బైస్ ఇచ్చాడు. అంటే రోహిత్ ఇంకా ఖాతా తెరవలేదు. దీనిపైనే తర్వాతి ఓవర్లో ఆ ఎంపైర్ వీరేంద్ర శర్మతో రోహిత్ శర్మ తనదైన ముంబై స్లాంగ్లో పంచులు వేశాడు. అరే వీరు, లెగ్ బైస్ ఇచ్చావా? అంత పెద్ద ఎడ్జ్ తగిలింది కదా, ఇప్పటికే ఈ సిరీస్లో నాకు రెండు డక్స్ ఉన్నాయంటూ రోహిత్ శర్మ తన మీద తానే పంచు వేసుకొని నవ్వాడు. ఇక అక్కడి నుంచి మొదలైంది ఓ రోలర్ కోస్టర్ లాంటి ఇన్నింగ్స్. ఇరవై రెండు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోతే కెప్టెన్గా బాధ్యత తీసుకొని కుర్రాడు రింకు సింగ్తో కలిసి అద్భుతమైన పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. జట్టు కష్టాల్లో ఉన్నా సరే అటాకింగ్కే మొగ్గు చూపాడు. చివరకు అదే రైట్ అని ప్రూవ్ అయింది. నూట ఇరవై ఒకటి పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. టీ ట్వంటీలో ఐదు సెంచరీలు చేసిన మొదటి ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. రోహిత్తో పాటు రింకు సింగ్ కూడా అదరగొట్టడంతో భారత్ రెండు వందల పన్నెండు పరుగుల భారీ స్కోర్ సాధించింది. ఇక్కడే కాక ఆ తర్వాత రెండు సూపర్ ఓవర్లలోనూ రోహితే అంతా మూడుసార్లు రెచ్చిపోవడంతో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా కూడా నిలిచాడు. ఒక్క బౌండరీ కోసం తన మీదే తను సెటైర్లు వేసుకోవడం ఏంటి, చివరకు ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలవడం ఏంటి, జస్ట్ రోహిత్ శర్మ థింగ్స్ అంటూ సోషల్ మీడియాలో మీమ్స్ వస్తున్నాయి.